అందరికీ నమస్కారం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ రోజు నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారండి. ఎవరైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, మరేదైనా ఇతర కారణాల చేత వర్షాలు పడకపోవడం వల్ల కానీ, మరేదైనా ఇతర కారణాల చేత పంటలు సరిగ్గా పండకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఎవరైతే రైతులు పంటలు నష్టపోయి ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా ఎకరానికి వారు వేసినటువంటి పంట రకాన్ని బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులైతే మనకు మిచాంగ్ తుఫాన్ అనేది రావడం జరిగింది. అలాగే అంతకుముందు వర్షాలు లేక చాలామంది రైతులైతే వారి పంటలను అయితే నష్టపోవడం జరిగింది. ఎక్కువగా మనకు నెల్లూరు జిల్లా రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో ఏపీ సీఎం జగన్ గారు స్వయంగా మనకు నష్టపోయినటువంటి పరిసర ప్రాంతాలను పరిశీలించి వారికి నష్టపరిహారాన్ని ప్రకటించారండి. ఇక ఈ డబ్బులను డిసెంబర్లోనే విడుదల చేయాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే మనకు గత రెండు నాలుగు రోజుల ముందైతే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఇక ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీ పేరు కనుక రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా మీకు పంటకు నష్టపరిహారం అయితే అందించడం జరుగుతుందని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.